హలో అండి అందరికీ, welcome back to my channel. ఇదేంటంటే dattu birthday vlog అనమాట. చాలామంది విష్ చేశారండి dattu birthdayకి. మీ అందరికీ పేరు పేరున చాలా thank you అండి. ఇది వచ్చి ఆ రోజు ఆఫ్టర్నూన్ ఇంక లంచ్ చేసిన తర్వాత ఇంకా బెలూన్స్ అలా కొంచెం ఏదో డెకరేషన్ కొ-, చేయాలా కాబట్టి చేస్తున్నాం అనమాట. ఒక పక్క మా ఆయన ల్యాప్టాప్ పెట్టుకో మరీ చేస్తా అన్నాడు, ఎందుకంటే ఒక office work work from home తీసుకున్నాడు. ఇక్కడ ఎక్కడ ఈ పిల్ల పిడుగులు ఎక్కడ బోధనిస్తున్నారో బెలూన్స్ని, దానికి ఒక పెద్ద అంటే ఒక వన్ అవర్ ముందు మొదలు పెడితే కానీ కాదు. ధాత్రి,
అట్లా ఊపేదా?
ధాత్రి, ధాత్రి చూడు, హ్యాపీ బర్త్డే చెప్పు దత్తు అన్నకి. హ్యాపీ చెప్పు, హ్యాపీ బర్త్డే, హ్యాపీ. మాకు ఒక, ఒక వాల్ ఇట్లా బుద్ధార్తో హైలైట్ అయ్యి ఉంటుంది అనమాట. మేము ఇక్కడే ఇట్లా డెకరేషన్ చేసుకున్నాము, ఎందుకంటే మా వాడు షర్ట్ కలర్ వచ్చి గ్రీన్ కలర్, అందుకే ఆ కాంబినేషన్ పెట్టాము. ఎవ్రీ ఇయర్ బాగా చేస్తాం, అంటే, అంటే చాలా గ్రాండ్గా చేసేదాన్ని. ఆ, అందరికీ లంచ్ కానీ డిన్నర్ కానీ ప్లాన్ చేయను, అంత రిలేటివ్స్ని పిలవను, అట్లా చేసేదాన్ని. కానీ ఇంక నుంచి తగ్గిస్తే రావాలని చెప్పి నేనే డిసైడ్ అయ్యా. అందుకే ఇంకా ఏజ్ వచ్చే కొందే ఇంకా అంత ఇదిగా బర్త్డేస్ అవసరం లేదు కదా అనిపించింది నాకే. అంటే చెయ్యాలా, వాళ్ళు జస్ట్ వాళ్ళ ఫ్రెండ్స్ని వరకే పిలుచుకొని ఏదో కొంచెం వాడికి హ్యాపీగా ఉండేలాంటి అట్లా చేద్దాము, ఇంకా అంత బర్డన్ వద్దు అని అనిపించేసింది నాకే. అందుకే నేను ఇట్లా సింపుల్గా ప్లాన్ చేసుకున్నాను. వాళ్ళ ఫ్రెండ్స్ని వరకే ఇన్వైట్ చేశాను, వచ్చారు కదా. ఇంక ఈమె చూసారా అందరికన్నా ముందు రెడీ అయిపోయి ఎంత బాగా డ్యాన్స్ చేస్తుందో. ఇంకా అందరూ వాళ్ళ ఫ్రెండ్స్ రావడం మొదలుపెట్టారు. ఎక్కువ ఏం పెట్టుకోలేదు, జస్ట్ కొంచెం ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా, ఆ, వాళ్ళకి స్నాక్ కోసము, అట్లాగే చాక్లెట్స్, ఇంకెట్లానే కేక్ ఉంటుంది, ఒక చిన్న అదే మాజా లాంటిది ఒకటి తీసుకున్నాను. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్కి వచ్చి లంచ్ బాక్స్ ఒక సెట్ అనమాట, అట్లా ప్లాన్ చేసాము. అది ముందే అనమాట, ఇట్లా లంచ్ బాక్స్ కానీ ఏమైనా రిటర్న్ గిఫ్ట్స్కి ముందే ఏమైనా తక్కువ కాస్ట్లో వచ్చేటి ఒక త్రీ మ-, ఫోర్ మంత్స్ ముందు లేదంటే ఫైవ్ మంత్స్ బ్యాకే ముందే కొని పెట్టేసుకుని ఉంటాం అనమాట. ఇంకా చందు వెళ్ళి ఇంకా బర్త్డే కేక్ తీసుకొచ్చేసాడు. అది పిల్లలు కదా కొంచెం చాక్లెట్ ఆ ఫ్లేవర్ ఇష్టపడతారని చాక్లెట్ అండ్ బటర్ స్కాచ్ తీసుకొచ్చాము. ఆల్మోస్ట్ ఆల్ ఇది వన్ కేజీనే థౌజండ్ రూపీస్ అట్లా పడింది. అది కూడా ఎగ్ లేకుండా ప్యూర్ వెజ్తో ఉండేలా చూసుకున్నాం అనమాట. ఇక్కడ ఈ బుడ్డదైతే డ్యాన్స్ వేసిందండి, హైలైట్. మీరైతే పక్కాగా చూడాలా, కోడి ఎట్లా వేసిందో అది అట్లానే వేసిందనమాట. అందరూ దీన్ని అయితే మంచిగా ఆడిపించుకుంటా అన్నారు. కేక్ టేస్ట్ అయితే మాత్రం సూపర్ వచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. నార్మల్గా వైట్ క్రీమ్ అంట్లా విప్ క్రీము నేను అంతగా లైక్ చేయను, నేనే కాదు మా ఇంట్లో ఎవరు ఇష్టంగా తినమాట, అది పడేయాల్సిందేను. బట్ ఇదైతే కంప్లీట్ చాక్లెట్ కాబట్టి చాలా బాగుండే.
ఏం దత్తు?
కత్రి దాతు
హే డాన్స్ అయ్యి, డాన్స్ అయ్యి.
క్యాండిల్ క్యాండిల్ ఏది? అదిగో. వేస్ట్.
She no dance also.
We need to wait for someone.
Ah, Priyansh, Priyansh.
He will come.
Yeah, I, I forgot to him. I forgot him. Okay, let's go.
No, no, hey, wait. Wait. He is from
ధాత్రి వేసిన కోడ్ డ్యాన్స్ మాత్రం హైలైట్ కదా, భలే ఉంది కదా, నాకు బాగా నచ్చింది. ఇంకా మా ఆయన అయితే ఫోటోల కోసం తిప్పలన్నమాట. నేను ఎప్పుడు మీకు సిల్వర్ ప్లే బటన్ చూపించలేదు కదా, నేను బ్యాక్ సైడ్ పెట్టాను. వచ్చి దాదాపు almost all six months six months I mean నవంబర్లో అనుకుంటా వచ్చింది. ఇప్పటి వరకు ఎప్పుడు పోస్ట్ చేయలేదు. దత్తు birthday అయితే ఎప్పుడు బెంగళూరులో హాలిడేస్లోనే వస్తుంది అనమాట. అది ఆంధ్రాలో అయితే స్కూల్స్ జరుగుతూ ఉంటాయి, కానీ ఈ ఏప్రిల్లో ఆల్మోస్ట్ ఆల్ బెంగళూరులో ఏప్రిల్ స్టార్ట్ అయింది అంటే హాలిడేస్ ఇచ్చేసి ఉంటారు. ఆ హాలిడేస్ టైంలో వాడైతే స్కూల్లో సెలబ్రేట్ చేసుకోలేరు. అట్లానే ఏంటంటే ఆ టైంలోని కిడ్స్ చాలామంది ఊరికి వెళ్ళిపోయి ఉంటారు అనమాట. ఇప్పుడు కూడా అంతే, అందరు ఊర్లకి వెళ్ళి ఉన్నారు కరెక్ట్ టైంకి. అది ఉగాది, రంజాన్ ఇవి వచ్చే లోపల వెళ్ళ చాలామంది ప్లాన్ చేసుకుని వెళ్ళారనమాట ఈ ఫోర్ డేస్కి కూడాను. అక్కడ నిలబడుకున్నప్పటి నుంచి ధాత్రి ఒక్క క్షణమైన సైలెంట్గా ఉండిందేమో, మీరు అబ్జర్వ్ చేశారా అసలు? నేనైతే చూసినప్పటి నుంచి అసలు ఊగుతూనే ఉంది.
No, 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 wait. If you blow, it won't open.
ఏం చందు?
అది మొత్తం పడదు కావాలి.
Automatically it
Happy birthday, happy birthday, happy birthday to you. God bless you, Mattu. God bless you, Dattu. Happy birthday, happy birthday to you. Last time మీరు చెప్పారు కదా, అంటే క్యాండిల్ని ఆరపొద్దు అని చెప్పని. లాస్ట్ టైం మీరులోనే ఎవరు చాలామంది కమెంట్స్ పెట్టారు, అందుకని ఈసారి అయితే క్యాండిల్ అట్లా వెలిగించి అట్లా ఎప్పుడు ఊదలేదనమాట. మేమైతేను నార్మల్గా ఫ్లవర్ క్యాండిల్ లాగా పెట్టామన్నమాట. ఇంకా అందరికీ కేక్ తినిపించి రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చాం. మేమైతే రిటర్న్ గిఫ్ట్ ఇదిగో ఇది అనమాట ప్లాన్ చేసింది. మా వాడికి సర్ప్రైజ్ గిఫ్ట్స్ మా తరపు నుంచి.
One gift.
ఇవ్వు.
This is from Kalpanata and Kiran Mama. Sit, sit. No, no, no. Close your eyes. Close. No, open, no. Open! Open the door.
అది అక్షర.
Open it.
ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చిన గిఫ్ట్స్ అన్నీ మా వాడన్నీ ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళామన్నట్టు. మార్నింగ్ వెళ్ళలేకపోయాము, ఇంకా బాబా టెంపుల్కి వచ్చాము. ఇక్కడ టెంపుల్లో మాకు సీన్ కనిపించింది అనమాట. వీళ్ళిద్దరికీ అదేందో కానీ తీర్థం అంటే పిచ్చి, మామూలు పిచ్చి కాదు, అది మామూలు వాటర్ లాగా ఉన్నా సరే తీర్థం అంటే పిచ్చి. తీర్థం కోసం చూడండి నానా తిప్పలు.
నో రాత్రి
ఏమన్నా తీర్థం కావాలంటారు.
బిస్కెట్ ఆపేసి
పాపం ఆ పూజారి కూడా ఒకరికి ఇప్పటికి మూడు నాలుగు సార్లు ఇచ్చాడనమాట. ఆయన ఎంతసేపు అని ఇవ్వగలడు చెప్పండి. ఇంక బిస్కెట్ తీసుకొచ్చి ఇచ్చినా కూడా బిస్కెట్ పడేసింది, తీర్థం కావాలని చెప్పి ఎత్తుకునింది అనమాట. మొహం నిండా బొట్లు చూసారా, ప్రతి ఒక్క బెట్టు ఆ పిల్ల పెట్టుకునింది. మొత్తం అక్కడికి వెళ్ళేది నిలబెట్టుకునేది మొత్తం పెట్టుకుంటుంది. ఇక్కడ మళ్ళీ మొదలు పెట్టింది అనమాట తీర్థం కావాలని చెప్పని. ఇంక ఏం చేయలేక పాపం పూజారి తీసుకెళ్ళిపోయి తీర్థం ఇప్పించాడు. మీరే చూడండి. ఇది వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్. అది తీసుకోకూడదు, ఇంకా
తంతారు స్వామి. ఏందన్నా
తీర్థం తీర్థం కోసం
ఏం కావాలి? బొట్టు పెట్టుకుంటావా? పో తంతారు పో స్వామి.
లాగతా.
నేను రాను. బ్యాడ్ బాయ్ కావాలా?
<laughs>
చాలు. బాబా బాబా.